ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ నేడు హైదరాబాద్కు రానున్నారు. YS Sharmila బ్రదర్ అనిల్ కుమార్ల కుమారుడు వైఎస్ రాజా రాజారెడ్డి నిశ్చితార్థం గండిపేటలో ఉన్న గోల్కొండ రిసార్ట్లో జరుగుతోంది. ఈ కార్యక్రమానికి వైఎస్ జగన్తో పాటు ఆయన కుటుంబ సభ్యులు అందరూ రానున్నట్లు సమాచారం. ఇక ఈ వేడుకకు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులతో పాటు రాజకీయ నాయకులు చాలా మంది తరలివస్తున్నారు. YS Sharmila రాజకీయాలకు అతీతంగా చాలా మంది రాజకీయ ప్రముఖులకు కుమారుడి వివాహ పత్రికను అందజేశారు. ఇక హైదరాబాద్లో ఏర్పాటు చేసిన రిసెప్షన్ ఆహ్వానాలు కూడా ఇప్పటికే పలువురు ప్రముఖులకు షర్మిల అందించారు. రాజారెడ్డి అట్లూరి పియ్యల ప్రియుల వివాహం ఫిబ్రవరి పదిహేడున జరగనుంది. ఈ కార్యక్రమానికి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అలాగే లోకేష్ కూడా హాజరవుతున్నట్లు షర్మిల సన్నిహిత వర్గాలు తెలిపాయి. వైఎస్ఆర్ మరణించిన తర్వాత వారి కుటుంబంలో ఇదే మొదటి శుభకార్యం కావడంతో రాజకీయాలకు అతీతంగా ప్రముఖులందరూ హాజరవుతారని సమాచారం.